ఇల్లందకుంట మండలంలోని రాచపల్లి గ్రామంలో తహసీల్దార్ రాణి ఆధ్వర్యంలో భూభారతిపై రెవెన్యూ సదస్సు నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ను ప్రవేశపెట్టినప్పటికీ రైతులకు సంబంధించిన అనేకమైనటువంటి విషయాలు పూర్తి స్థాయిలో రికార్డులలో నమోదు కాకపోవడంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి రెవెన్యూ చట్టాన్ని అమల్లోనికి తెచ్చింది. ఈ చట్టంలో రైతులకు సంబంధించిన సర్వే నంబర్లు తప్పిదాలు కానీ, సాదా బైనామాలు కానీ, అదనపుగా క్రోడీకరించవలసిన అంశాలను భూభారతిలో కొత్త పద్ధతిలో నమోదు చేసే ప్రక్రియను ప్రారంభించింది. దీనిలో భాగంగా ఇల్లందకుంట మండలంలోని రాచపల్లి గ్రామంలో బుధవారం భూభారతిపై తహసీల్దార్ ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించగా 61 మంది రైతులు తమ దరఖాస్తులను తహసీల్దార్కు అందజేశారు. దీనిలో సాదా బైనామాలతో పాటు సర్వే నెంబర్లో తప్పిదాలు, అదనంగా చేర్చవలసిన అంశాలను గురించి రైతులు దరఖాస్తులు చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో తమ భూమికి సంబంధించిన వివరాలను నమోదు చేయాలని అధికారుల చుట్టూ వందల సార్లు తిరిగినప్పటికీ పూర్తి స్థాయిలో నమోదు కాలేదని, అదేవిధంగా తప్పులు ఉన్నాయని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన భూభారతి ద్వారా తమ సమస్యలు తీరుతాయని అనుకుంటున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు.
రామచంద్ర దగ్గర నేను భూమి తీసుకున్నా. 25 సంవత్సరాల నుంచి వెళ్ళి మొన్న కేసీఆర్ ఇచ్చిన తర్వాత ధరణిలో పెట్టిన, మీ సేవలో పెట్టినా కూడా నన్ను ఎవరు పట్టించుకోలేదు. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటిదాకా తిరుగుతాను. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినా కూడా కొంచెం నాకు ఏమన్నా దయచేసి నాకు ప్రాబ్లం సాల్వ్ అవుతారని నేను కోరుకుంటాను. నాకు చెప్పులు అరిగినాయి. 25 సంవత్సరాల నుంచి చెప్పులు అరిగి రెవెన్యూ చుట్టూ తిరిగి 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 నా చెప్పులు అరిగినాయి. ఆ చెప్పుల షాపులో లాభపడ్డారు కానీ నాకైతే ఎలాంటి లాభం లేదు. దయచేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దయచేసి నన్ను భూమి పట్టా కావాలని నేను కోరుకుంటాను. రెడ్డి గారు భూ సర్వే చేసి నాకు మాట్లాడితే రెవెన్యూ సదస్సు పెట్టి మంచి అందరికీ లాభం పొందేటట్టు చేసిండు సారు. ఆయనకు నేను రుణపడి ఉంటా. నాకు భూమి పట్టా కావాలని నేను కోరుకుంటాను.
రాచపల్లి. నేను అదే మా అమ్మ ఏంటంటే ఇప్పుడు అప్పుడు మాకు మా నాన్న ఉన్నప్పుడే అప్పుడు మా భూములు అప్పుడు వాళ్ళు రాసి ఇచ్చిండ్రు. ఇక రాసి ఇచ్చినాక అప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను అక్కడ అప్పుడు నాకు అప్పుడు వాళ్ళ భూములు అప్పుడు రాసి ఇచ్చినప్పుడు పంపకమైనాయి. అప్పుడు ఆ దొంగ పట్టా మొత్తం వాళ్ళు ఎదుర్కొన్న ప్రభుత్వం వాళ్ళు అందరూ చేసిండ్రు వాళ్ళు. ఏమో ఈ మా చెల్లెకు మా మాణిక్యమ్మ, కటంలో మాణిక్యమ్మ చెల్లె అంతా మొత్తం టోటల్గా నీకేం లేరా నీకు అని నాకు రాసిచ్చిన మన భూమి ఇల్లు అడుగు మొత్తం టోటల్గా మొత్తం ఇక బిడ్డ కానీ దొంగ పట్టాలు చేసిన వాళ్ళు ఆ పై అధికారులు అప్పుడు ఆ ఉన్న వాళ్ళందరూ ఆ ఎంఆర్ఓ వాళ్ళు టోటల్గా మొత్తం అండి.
ఎవరు చేసారు?
ఇప్పుడు మాకు న్యాయం కావాలని కోరుకున్నామండి. ఇప్పుడు నేను ఏంటంటే నేను వాచ్మెన్ చేస్తాను. నేను దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది వాళ్ళు దొంగ పట్టా వేసుకున్నారు. ఆ నన్నే అప్పుడు పోలీస్ స్టేషన్లో వాళ్ళు కేసు పెట్టారు, ఇంటి మీదకి వచ్చి సంపుతావు చేస్తావు అని.
అయితే అది సార్, ఇప్పుడు ఏంటంటే అన్ని మొత్తం దొంగ పట్టేసారు. అయితే ఆస్తి మరి నాకు కూడా కావాలి కదా, నాకు కూడా దాంట్లో ఇవ్వాలి కదా. ఆ కాగితం ప్రకారం వాళ్ళు వెళ్తారు వాళ్ళు. అన్ని అంటే అన్ని దొంగ పట్టేయించుకునే మా చెల్లె కటకూరు మాణిక్యమ్మ. అయితే మరి ఏంది అని ఇప్పుడు నేను అడిగితే నన్నే అప్పుడు తీసుకొని పోలీస్ స్టేషన్లో పెట్టారు నన్ను. అయినా కూడా నన్ను ఎవరు అది కాలేదు. నాకు న్యాయం కావాలని కోరుకున్నాను. ఇప్పుడు నా భూమి, నాకు రాసి ఇచ్చిన భూమి వాళ్ళు ఇద్దరు పైసలు అయింది.
4 సంవత్సరాలే కౌలుకిచ్చుకొని
నా భూమి నాకు ఇవ్వాలని నేను కోరుకుంటాను. నేను వాళ్ళే చేస్తుండ్రు వాళ్ళు.
4 సంవత్సరాలు
నేను ఇదివరకు నేను కబ్జాన్లా, ఇక మీరు నాకు న్యాయం చేయాలి అధికారులు.
వివరం రాచపల్లి జమ్మికుంటలో ఉంటున్నాం మేము. మమ్మల్ని ఎప్పటికి వచ్చినా కూడా లొల్లులు గొడవలతోనే పోలీస్ స్టేషన్ల కేసులు అది అని పెట్టింది. మామయ్య ఉన్నప్పుడే భూములు పాబందులు అయిపోయినాయి. ఎవరి వాళ్ళని తీసుకున్నాము.
అంటే ఎవరిది?
మాది మేమే చేసుకున్నాం భూమి, కొంత అమ్ముకున్నాం. ఇల్లు ఇంటాక భూమి మాదనే రాసిండ్రు, పేపర్ల మీద కూడా ఉన్నది. కాకపోతే మేము ఆడుండు మా బిడ్డ పేరు మీద మా అత్త ఎక్కించింది.
దొంగ పట్టేసారు.
ఎక్కించి ఇప్పుడు అది నాదేనని దొంగ పట్టాలు ఎక్కించి ఆ భూమి నాదే, నా బిడ్డకే ఇస్తానని ఇల్లు ఇంటాక భూమి మా బిడ్డకి చేసింది మా అత్త. ఇప్పుడు అది మాది మాకు రావాలి, మా భూమి మాకు రావాలని అంటున్నాం మేము. ఆమెకు నెల 30,000 పీరపేట రావు కార్యదర్శి ఎంఆర్ఓలు వాళ్ళు దొంగ పట్టాలని చేసి వాళ్ళని పట్టుకొని చేసుకున్నది ఆమె. మేము పోతే మాకు చేయలేదు.